हाय बोलो, हाय बोलो।
Hi.
Welcome to Mohsin Official 1M. మరి ఈరోజు video అయితే వీడియో కాదు, న్యూ వ్లాగ్ అనుకోండి. ఎందుకంటే మీ అందరికీ ఒక కొత్త మనిషిని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఎవరో కాదండి, మా హస్బెండ్. మా హస్బెండ్ అయితే ఈ రోజు నుంచి December 15th నుంచి అందరికీ అయితే పరిచయం చేయాలని మేమైతే ఆల్రెడీ లైవ్లో అంతా మేమైతే డిసైడ్ అయిపోయాము. మరి ఈ రోజు అయితే వీడియో అయితే చేసి మేము అప్లోడ్ చేస్తేనే కదా మీరందరూ చూడగలుగుతారు. సో ఆయన ఫస్ట్ టైం కెమెరా ముందుకు వస్తారు. ఆయనకి మాట్లాడేదానికి కొంచెం అన్కంజెస్టివ్గా ఫీలింగ్గా ఉంది. సో అయినా కానీ మాట్లాడతారు. ఏదైనా తప్పుగా మాట్లాడితే సో మీరందరూ క్షమించాలి. అలాగే ఆయన ఇంట్రొడ్యూస్ వీడియో ఆయనే చెప్తారనమాట. సో అందరూ ఆయన మాటల్లో వినండి. మన వీడియో ఏమి, ఎందుకు చేశాము, మనం ఇంతవరకు చేసిన వీడియోస్ ఏ వీడియోస్ ఎందుకు చేశారు, ట్రావెలింగ్ ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అన్నీ అయితే వీడియో అయితే క్లారిఫై అయితే చేస్తాను. సో చూడండి, ఆయన కొద్దిగా మాట్లాడతారు, బట్ ఆ మొత్తం అయితే నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఆయన ఫస్ట్ టైం కెమెరా ముందుకు రావడానికి అయితే కొంచెం అన్కంజెస్టింగ్గా ఫీల్ అవుతున్నారు. సో వీడియో అయితే చూడండి. అలాగే ఆయన లైఫ్, మన లైఫ్ ఏమి, మన లైఫ్లో ఎంతమంది ఉన్నారు, మేము ఏంటేం చేస్తుంటాము, అందరూ అడుగుతారు సార్ ఏం చేస్తారు, సార్ ఏం వర్క్ చేస్తారు అనేసి, అది కూడా మీకు క్లారిఫై చేస్తాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. సో రండి.
హలో, హాయ్, నా పేరు ఆబిద్ అలీ. మా ఫ్యామిలీలో 4 మెంబర్స్, మా వైఫ్, నెక్స్ట్ మాకు ఇద్దరు పిల్లలు అండి. పెద్ద బాబు వచ్చి ఇంటర్ ఫస్ట్ ఇయరు, పాప వచ్చి ఫస్ట్ ఇయర్ చదువుకుంటా ఉన్నారు. ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాము. ఇది మా లైఫ్ గురించి ఏమేమి ఉన్నాయి అన్నీ మీతో షేర్ చేసుకోవాలని, ఈ వీడియో రూపంలోనే మీకు అంతా చూపించాలని మేము డిసైడ్ అయినాము. ఇంకా మేము ఏమన్నా తప్పుగా మాట్లాడింటే, ఏమన్నా ఏదైనా అయితే క్షమించండి. ఇంకొకటి, వీడియోసు ట్రావెలింగ్ వీడియోస్లో కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ మీకు మొత్తంగా క్లారిటీగా వీడియోస్లోనే తెలియజేస్తాం, అన్నీ తెలియజేస్తాము.
ఒక్క వీడియోలో మీకు తెలియజేస్తామన్నమాట మేము.
మీరు నటన అనుకోండి, నిజం అనుకోండి, అబద్ధం అనుకోండి, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి క్లారిఫై చేస్తూ ఉంటాం అనమాట.
ఇంకోటి, మేము డబ్బు ఉండేవాళ్ళం కాదు, మేము డబ్బులు ఉండేవాళ్ళమని మీరు అనుకోవచ్చు. వీడియోలో కూడా చాలామంది కామెంట్లో పెట్టారు.
సో జస్ట్ మేము నార్మల్ పర్సన్సేనండి మేము కూడా.
మేము మిడిల్ క్లాస్ వాళ్ళము, మిడిల్ క్లాసు, ఏం డబ్బు ఉండేవాళ్ళం అయితే కాదు. కాకపోతే మాకు వీడియోస్లో ఏమన్నా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, ఏమన్నా మాకు ఎంకరేజ్మెంట్ చేయండి. ఇది మాదేమన్నా తప్పుగా మాట్లాడింటే క్షమించండి.
సో విన్నారు కదా
ఇంకొకటి, మా వీడియోస్లో ఎంటర్టైన్గా హౌస్లో ఇంకా క్యా క్యా video banana,
vlogs, daily vlogs. ఇప్పుడైతే మనం డైలీ వ్లాగ్స్ అయితే ఇంట్లో మనం రొటీన్ పని మనం చేస్తాం.
Daily vlogs రొటీన్గా మనం చేసే పని అన్నీ వీడియో ద్వారానే తెలియజేస్తామన్నమాట. ఎంటర్టైన్గా చేద్దామని ఆలోచిస్తున్నాం మేము. ఇదండి.
మన వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఆయన ఇప్పుడు కూర్చో ఉన్నారు. సో మీరు నార్మల్ పర్సన్ అనుకుంటున్నారు, ఆయన కూర్చో ఉన్నారు. బట్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీరు చూసిన తర్వాత మీకే తెలుస్తుంది ఎందుకు ఆయన కెమెరా ముందుకు రాలేదు ఇన్ని రోజుల నుంచి, ఎందుకు ఏ కారణం ఉంది అనేసి మీకు తెలుస్తుంది అనమాట. సో ఎలా ఉన్నా కానీ మా ఆయన బంగారం అండి, చాలా చాలా బంగారం, మేలిని బంగారం. సో బంగారం అంటే కూడా తక్కువే అనుకోండి, మేలిని వజ్రం అనుకోండి. సో మా ఫ్యామిలీ అయితే మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. వీడియో చేయకముందు కూడా హ్యాపీగా ఉన్నాం, వీడియో చేస్తున్నప్పటి నుంచి కూడా మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. లేవా?
ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం.
చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే. ఇంకొకటి ఏమంటే మనకు ఒక్కరితో సంబంధం లేదు, ఎవరు ఏమనుకుంటారు, ఎవరు ఏం చేస్తుంటారు మాకు అవసరం లేదు. మనం ఏం చేస్తామనేది ఇంకొకరికి కూడా అవసరం లేదు. సో మనకు నచ్చింది మనం చేస్తున్నాం, మన సబ్స్క్రైబర్స్కి నచ్చితే చాలు, అంతేగా.
అంతే, వేరే వాళ్ళకి అవసరం లేదు.
మన సబ్స్క్రైబర్స్కి నచ్చితే చాలు, మనకు ఒక్కరి సపోర్ట్ మనకు అవసరం లేదు. ఆయనకు నేను సపోర్ట్, నాకు ఆయన సపోర్ట్. నేను ఆయనకు తక్కువే అనుకోండి, ఆయన అయితే నాకు చాలా సపోర్టు. ఎందుకంటే మాటల్లో చెప్పలేనంత ఇది ఉంది మన లైఫ్లో. ఎందుకంటే ఎవ్వరు వదిలేసినా కానీ, ఎవ్వరు మమ్మల్ని ఇగ్నోర్ చేసినా కానీ మనమైతే ఒకటిగా ఉన్నాం, ఒకటిగా ఉంటాం. ఉండలేమా?
ఉంటాం.
ఖచ్చితంగా ఉంటాం. ఇప్పుడు పిల్లల విషయం అంటే వాళ్ళై వాళ్ళు వస్తాం, మేము కూడా వస్తాం అమ్మ కెమెరా ముందుకు అనేంత వరకు మేము పిల్లలకైతే కెమెరా ముందుకు తేము, చేయం.
మనమైతే ఫోర్స్ చేయము.
ఎందుకంటే
వాళ్ళై వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టి మనం చేస్తామంటే మేము అబ్జెక్షన్ లేదు. వాళ్ళై ఇంట్రెస్ట్ పెడితే
ఇప్పుడు మన వీడియో ఏమంటే మనం అంటే మనకు తెలిసింది మనం చేస్తున్నాం. సో వాళ్ళకి రేపు పొద్దున వాళ్ళకి కొంచెం ఫీలింగ్ కావచ్చు, మా అమ్మ వాళ్ళు ఇలా పల్లె వీడియోలు పెట్టినారు, ఇట్లా ట్రావెలింగ్ వీడియోస్ పెట్టారు అని వాళ్ళకి అనిపించకూడదు. వాళ్ళు సపరేట్గా వీడియోస్ ఏమైనా చేసుకోవాలనుకుంటే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలా మన కంటెంటే వాళ్ళకు సెట్ అయ్యి వాళ్ళకు ఇష్టమై వస్తే కూడా రావచ్చు, మేము వద్దనము, రండి అని పిలవము, వద్దని కూడా మేము చెప్పము. సో నేను మా హస్బెండ్ అయితే కలిసి అయితే అన్ని వీడియోస్ చేస్తాం
చేస్తాం, ఎంటర్టైన్గా ఉంటుంది మీకు.
ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇంట్లోనే డైలీ వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాం. ఒక మంత్ 2 మంత్స్ వరకు అలాగే చేస్తాం, అంతేగా.
ఇంకోటి ఏమరా అంటే ట్రావెల్ వీడియోలు చేయలేకపోవడానికి కూడా కారణం కూడా దానికి కూడా మీకు రీజన్ చెప్తాము.
వీడియోల ద్వారానే మీకు తెలియజేస్తాం ఇదంతా.
సో మా లైఫ్,
మా లైఫ్, మా ఇది మొత్తం వీడియోల ద్వారానే మొత్తం వీడియోలో అప్లోడ్ చేస్తాం. ఏంది ఏమి
సో మీరు చేసే వర్క్ ఏదో చెప్పేసేయండి అందరికీ. కొంచెం ఏముందంటే ఏం చేస్తారు సారు, ఎలా ఉంటారు, ఏం చేస్తారు, వర్క్ ఏమి అని చాలా మంది జాబ్ చేస్తారా ఏమి అనేసి చాలా మంది అడుగుతున్నారు.
మేమేమో
సో వాళ్ళకి క్లారిఫై చేసేద్దామా?
చేసేద్దాం, చేస్తాం.
చేస్తారా? మీరే చేయాలి కదా అది, మీరైనా నేనైనా సరే.
హలో, అంతే.
ఎందుకంటే వాళ్ళు అనుకుంటున్నారు ఏదో అనేసి.
డబ్బు ఉండాలి, సంపాదిస్తా ఉన్నారు
సో డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు వెళ్తుంది. మనకు కావాల్సినది మన సబ్స్క్రైబర్స్, మన ఛానల్ ఎంగేజ్మెంట్ చాలా మనకు రీచ్ కావాలనేసి మేము అనుకుంటున్నాం. కాబట్టి
అనుకుంటాను. మీ సపోర్ట్ మాకు అవసరం.
ఇప్పుడు కూడా మనం మన వృత్తి ఏమి అనేసి మనం చెప్పకపోయినా కానీ బాగోదు. సో అందుకనేసి మేమైతే చెప్పేస్తాం. ఏదో అనుకుంటున్నారు కదా, అదే చెప్తున్నా కదా, మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేసి మేము వీడియోలో నటన చేస్తున్నామా రియల్గా చూపిస్తున్నామా అనేసి ప్రస్తుతానికి అయితే నటనే అనుకోండి. ఎందుకంటే నాకు తెలీదు తెలుసా ఇలా వీడియోలో మానిటైజేషన్ అయితే ఈ ఛానల్ అనేసి.
తెలియదు అసలు. 2 months మనకే షాకింగ్గా ఉందండి. అసలు 2 monthsలో మానిటైజేషన్ అయిపోయింది. నేను ప్రిపేర్ కూడా కాలేదు అసలు.
నేను ఎన్నేళ్ళు అయింది ఛానల్ ఓపెన్ చేసి?
ఏమన్నా వీడియో
3 years అయిపోయింది కదా
3 years అయ్యింది ఛానల్ ఓపెన్ చేసి. అసలు అన్ఎక్స్పెక్టెడ్ మనము ఫేస్ రివ్యూలు ఇచ్చి 4 monthsలో 2 monthsలో కొంచెం వీడియో సరిగా పోలేదు. 2 వీడియోస్ పెడితే అంతగా రీచ్ కాలేదు. మళ్ళీ 3 వీడియోస్కి మానిటైజేషన్, ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది.
మానిటైజేషన్ అయిపోయింది.
ఉత్త 5 వీడియోలకే ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది. నాకే ఆశ్చర్యము. అసలు వీడియో ముందరకు నేను వద్దామని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత సక్సెస్ అవుతుంది అనుకోలేదు అసలు.
నన్ను కూడా రమ్మని చెప్పలేదు, నేను కూడా అనుకోలేదు. ఏదో ఒక రోజు ఉంటా ఉంటా ఏదో ఒక రోజు మనం కదిరికి వెళ్ళాం కదా, అప్పుడు అది ఎందుకు వెళ్ళాం కదిరికి అది కూడా చెప్తాం, వీడియోలో చూస్తుండండి.
షాకింగ్గా ఉంది ఇది.
ఆ రోజు ఎలా వెళ్ళాం అనేసి కూడా చెప్తాం మీకు. అది ఏమంటే కదిరికి వెళ్తూ ఉంటే వీడియో చేద్దాము అనేసి ఒక టాక్ వచ్చిందనమాట. ఇంతకుముందు ఫోన్ అయితే తీసాము, ఒకటి కొత్త ఫోన్ అయితే తీసుకున్నాము, వీడియోస్ చెయ్యాలనేసి తీసుకున్నాం అనమాట. ఇంట్లో అయితే నేను 2-3 వీడియోస్ చేసి పెట్టాను డైలీ వ్లాగ్స్ అనేసి. సో మన ఇల్లు అంతా చూసేదానికి బాగలేదు ఏమో ఎందుకో కానీ వీడియోస్ అయితే వెళ్ళలేదు. అవి 400 300 ఇలాగే వెళ్ళాయి. మళ్ళీ వచ్చేసి కదిరికి వెళ్ళేటప్పుడు అయితే లాంగ్గా నేనైతే వ్లాగ్ చేసుకుంటూ వెళ్ళాను. మనం వెళ్ళింది వచ్చేసి అప్పుడు దేంట్లో వెళ్ళాము ఏం మీరే చెప్పండి.
ఆటోలో వెళ్ళామండి. ఆటోలో కదిరి వరకు పోతూ పోతూ వీడియో షూట్ చేసుకుంటూ పోయాం. ఇది
సో మనకు షేర్ ఆటో ఉందండి,
అవును, నేను షేర్ ఆటో డ్రైవర్ అండి.
డ్రైవర్ అండి,
నేను ఆటో డ్రైవరు.
ప్యాసింజర్స్ అయితే తోలుతారు అనమాట బండిలో. ప్యాసింజర్స్ ఆటో ఉంది మనకైతే. అలాగే బయట నుంచి అయితే రాజమండ్రి నేను వెహికల్స్ బిజినెస్ చేస్తారని చెప్పింది, అది కూడా నిజమే. రాజమండ్రి, విజయవాడ అక్కడి నుంచి వెహికల్స్ తెచ్చి ఓల్డ్వి అమ్ముతున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఆయనకు పరిస్థితి బాగలేదు, ఎందుకంటే హార్డ్ వర్క్ చేయలేకున్నారు. అందుకనేసి నేను అది వద్దు, ఇది ఏదో అయ్యేలా ఉంది చూద్దాం, దీంట్లోనే మనం వీడియోస్ అయితే చేసుకుందాం ఇద్దరం కలిసి అనేసి ఇద్దరం మనం అండర్స్టాండింగ్ అయ్యి మనమైతే చేసుకున్నాం అనమాట.
Please support my channel. ఏమన్నా తప్పుగా మాట్లాడింటే క్షమించండి.
సో అంతే, మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
సో ఈయనైతే ఆటోనే తోలుతారండి, మనమైతే ఆటో ఉంది, షేర్ ఆటో. మన వర్క్ ఏమి అని చాలా మంది అడిగారు. మనమైతే దాచిపెట్టుకుంటే పోయేదేముంది అలాగే చెప్పిన ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసు, మనకు మన చుట్టాలకి మన ఊర్లో ఉండే వాళ్ళందరికీ అయితే తెలుసు. ఇంకా సోషల్ మీడియాలో తెలియడం ద్వారా మనకు పోయేది ఏమీ లేదు. మనమైతే ఉంది.
ఉండేది ఉండాది, అబద్ధం చెప్తే వచ్చేది ఏం లేదు.
నేను ముందుగానే చెప్పాను, ఇద్దరం కలిసి చేద్దాము చెప్పేద్దాము మొత్తం అనేసి.
నా నా
ఈయనే నన్ను ఆపారు, వద్దు ఇప్పుడే వద్దు, దానికి ఒక టైం వస్తుంది, వద్దు వద్దు అంటే ఈయన ఇలాగే అంటా ఉంటారు అనేసి రేపు అదే December 15 నా బర్త్డే కాబట్టి ఈ వీడియో అయితే December 15 మీకు రిలీజ్ అవుతుంది కాబట్టి అప్పుడు చేద్దాము అనేసి నేనైతే ఫోర్స్ చేయడం వల్ల ఆయన కూడా ఒప్పేసుకున్నారు. రావాలని ఉంది ఉంది కదా, అన్కంజెస్టింగ్ ఫీలింగ్ అంతే.
ఉంది అంతే.
నాకైతే డైరెక్షన్ ఇస్తారు, అలా చేయి ఇలా చేయి, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అనేసి అన్ని ఐడియాస్ అయినా అన్నీ ఆయనే ఇస్తారు. సో ట్రావెలింగ్ వీడియోస్ చాలా కష్టం అండి, ఎందుకంటే ఆయన డ్రైవ్ చేస్తారు, నేను బండిలో కూర్చొని నేనైతే ఒక్కదాన్నే వీడియోస్ షూట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయన కూడా సపోర్ట్ ఉంటే అప్పుడప్పుడు చేస్తాను ఇప్పుడు travelling videos. So travelling videos ఎందుకు చేయడం లేదు చెప్పాలి కదా మీకు, ఎందుకు చేసేదానికి కష్టం ఉంది. సో మనీ కూడా చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది మనకు, చాలా ఎక్కడైనా వెళ్ళాలంటే హోటల్ ఫుడ్, మనకు ట్రావెలింగ్ ఫుడ్, పెట్రోల్ ఉంది, పోయేటప్పుడు ఫుల్ ట్యాంక్ వచ్చేటప్పుడు ఫుల్ ట్యాంక్ చేసుకోవాలి, ఇలా అన్ని ఇబ్బంది పడుతున్నాం మేమైతే. ఎందుకంటే ఏదో ఇది అవుతుంది సక్సెస్ అనుకుంటే ఇప్పుడు 2 months నుంచి నాకైతే ఛానల్లో రీచ్ అయితే చాలా చాలా తగ్గింది అనమాట. అందుకనేసి ఇప్పుడు మనమైతే ట్రావెలింగ్ వీడియో స్టాప్ చేస్తాం, 1 month 2 months వరకు స్టాప్ చేస్తాము. సో మీకు తెలిసిందే ఆటో అంటే ఇక ఏముంటుంది చెప్పండి. సో నార్మల్ పర్సన్స్ అండి, మేము కూడా మిడిల్ క్లాస్ వాళ్ళమే, మనకేం ఉండేది ఏం లేదు, పోయేది ఏం లేదు, మామూలుగా ఉన్నాం. సో ఎంత ఉన్నా కానీ హ్యాపీగా అయితే ఉన్నాం లేవా చాలా అండి.
హ్యాపీగా.
సో ఇది అండి ఈయన రియాలిటీ. అందుకని ఆయన కెమెరా ముందుకు రావడానికి అయితే ఆయన ఇబ్బంది పడ్డారు.
అన్ కరా లియా.
రైలు అతి ఘటన జాతా హై నా.
చల్
సో ఇదేనండి మన లైఫ్. సో హ్యాపీగా అయితే ఉన్నాము. ఇక మీ సపోర్ట్, అందరి సపోర్ట్ అయితే మాకు వచ్చిందంటే సో మనం ఇంకా ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంటామన్నమాట. సో మేము ఉన్న దాంట్లో అయితే మేమైతే హ్యాపీగా ఉన్నాము. అలాగే మన వీడియో అయితే ఫుల్గా చూడండి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఆయన కూడా వీడియోలో వస్తారనమాట. సో మనం ఇంట్లో డైలీ రొటీన్ పనులు చేసుకునేది, ఆయన నేను ఇద్దరం కలిసి వంట చేసేది, ఇలాంటివన్నీ ఎంటర్టైన్మెంట్ మీకు చేయాలని మేము అనుకుంటున్నాము. ఏ వీడియోస్ చేసినా కానీ మనకు కావాల్సింది రీచ్ అండి, మీ సపోర్టు. ట్రావెలింగ్ వీడియో అనే ఏమీ లేదు, ఏదైనా కానీ ఇక నేను డ్రెస్సులు అయితే ఇంటివైతే కుట్టుకుంటాను, బయటవైతే నేను ఎవరు తీసుకుంటానా, నేను కస్టమర్స్కి నేను ఎవరివి తీసుకోను, నేనైతే డ్రెస్సెస్ ఎవరివి నేనైతే కుట్టాను.
తీసుకో.
సో 1 minute ఆయన కూర్చుంటారు ఇప్పుడు.